హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మిల్మేకర్ కర్రీ చేస్తున్నాను. అది ఎలా ఏంటనేది చూసేయండి. మిల్ మేకర్ని వేడి నీళ్ళలో వేసేసి కొద్దిగా నానబెట్టేశాను. తర్వాత తాలింపు వేద్దాము. ఇలా స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి అందులో టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేయాలి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా టూ స్పూన్స్ ఆయిల్ వేసేసేయాలి. ఆయిల్ వేసి కొంచెం వేడవ్వాలండి. వేడయిన తర్వాత ఇందులో ఇక్కడ జీలకర్ర, చెక్క, లవంగ, ఇలాచి ఇలా వేసేసానండి. వేసేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసాను. క్లిప్పు మిస్ అయిపోయిందండి. ఇక్కడ నేను వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, ఆఫ్లో ఉంది. అలా ఉల్లి పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసి టమాటా ఉల్లిపాయలు రెండు పేస్ట్ చేసి వేసానండి. పచ్చివేనండి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వేసేసి టమాటా ఉల్లిపాయలు రెండు పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని ఇందులో వేసేసాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇక్కడ ఇలా వేసేసి కొద్దిగా ఉడకాలండి. పసుపు అయితే వేస్తున్నాను, చిటికెడు పసుపు. ఈ ఆయిల్లో బాగా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసేయాలి. పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసేసేయాలండి ఇందులోనే. ఈ అలాగే ఈ టమాటా పచ్చివాసన పోయేంత వరకు ఉడుకుతుంది కదా, అందులో ఈ ఉప్పు కారం అంతా పడుతుంది. కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా అయితే కలిపేసేయాలి మొత్తము. కర్రీకి సరిపడినంత సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా సాల్ట్ వేసేసి మొత్తము ఇలా కలిపేసేయాలండి. మొత్తము టమాటా ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకోవడంలోనే ఉప్పు కారం అంతా ఇలా కలిసిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఇవి ఇలా ఉడుకుతుంది చూసారా వాటర్ మొత్తం. ఇందులో ఒక కప్పు పెరుగు కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది పెరుగు వేయడం వల్ల. పెరుగు వేసేసిన తర్వాత ఇలా ఉడికించేసేయాలండి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఈ విధంగా కరివేపాకు వేసేసి మొత్తం కలిపేసేయాలి. ఇప్పుడు మనము మిల్ మేకర్ని వేడి నీళ్ళు వేసి గట్టిగా పిండేసి పక్కన ఉంచాం కదా, వీటిని ఇందులో వేసేసేయాలండి. ఇప్పుడు చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టమాటా ఉల్లిపాయ పేస్ట్ ఉంటే ఈ కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక కప్పు పెరుగు ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా అయితే మిల్ మేకర్ని అయితే వేసేసాను. ఇలా మొత్తము కలిపేసేయాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. నేనైతే నైటు చేశాను మిల్ మేకర్ కర్రీ. అందులోకి అయితే జొన్న రొట్టె చేశానండి. కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. చూడండి, సింపుల్ ప్రాసెసే. ఉండాల్సినవి టమాటా ఉల్లిపాయ పేస్ట్ రెండు పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొంచెం పెరుగు అండి, అంతేనండి. ఇక్కడ కొద్దిగా వాటర్ చూసుకొని వేసేసి గరం మసాలా వేసేస్తున్నాను. ఇంతేనండి, సింపుల్గా ఈ విధంగా మిల్ మేకర్ కర్రీని అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకి చాలా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుందండి. రైస్లో కావాలి అంటే కొద్దిగా లూజ్గా చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసి దించేసాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదండి ఈరోజు వీడియో అయితే meal maker curry. Okay, bye.